ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందన. ఈ వాగ్దానం చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు గొప్ప కార్యములు చేసి మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీకు మరలా బలం ఇస్తున్నాడు, క్షేమస్థితిని అనుగ్రహిస్తున్నాడు. అంటే నీ మీద ఉన్న ప్రతి బలహీనత ఈ మాటల ద్వారా, ఈ వాక్యం ద్వారా దేవుడు తొలగించి మరలా నీకు ధైర్యం ఇస్తున్నాడు. ఎందుకంటే ఇవి ప్రభు మాటలు కాబట్టి, ఆయన మాటల్లో శక్తి ఉంది కాబట్టి, ఆయన మాటల్లో బలం ఉంది కాబట్టి దేవుడు నీకు శ్రేష్టమైన మార్గంను చూపించి చక్కగా ఈ మాటల ద్వారా నడిపించబోతుంది. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట మత్తయి సువార్త 8వ అధ్యాయం 16వ వచనం 17వ వచనం. సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. ఆయన మాటల వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగులనెల్లను స్వస్థపరిచెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన మాటల వలన సాయంకాలమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ కూర్చొని మాట్లాడుతున్నా అక్కడికి అనేక రోగులను, దయ్యములు పట్టిన వారిని, వ్యాధుల్లో ఉన్న వారిని, పక్షవాయువు గల వారిని, ఇంకా అనేకమైన రోగంలో ఉన్న వారందరినీ తీసుకొచ్చి ఆయన దగ్గరకు, ఆయన పాదాల దగ్గర వేసినప్పుడు ఆయన ఏమీ అనలేదంటండి. ఆయన మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఆ మాటలు వినలేక వాళ్ళ ఉన్న రోగాలు, సమస్యలు, ఇబ్బందులు అవన్నీ కూడా తొలగించబడి ఆయన మాటల వలన స్వస్థత పొందొచ్చు. వారందరూ కూడా వ్యాధుల్లో ఉన్న వారందరూ బాగు చేయబడ్డారండి. ఏం చేశాడు ఆయన? ఆయన ప్రార్థన చేయలేదు. ఆయన వాక్యం చెప్తా ఉంటే వారిలో ఉన్న ఆ చీకటి కార్యములు, ఆ చీకట్లో ఉన్న వారందరి జీవితాలు వెలుగుమయంగా మార్చబడ్డాయి. ఎంతో మంది, వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు ఆయన దగ్గరికి వెళ్ళిన వారందరూ స్వస్థత పొందారు, బాగు చేయబడ్డారు, కట్టబడ్డారు. ఎందుకు? ఆయన మాటలు పరలోక సంబంధమైన మాటలు, నిన్ను వెలిగించే మాటలు, చెడులో ఉన్న నిన్ను మంచిగా మార్చే మాటలు. ఆయన మాటల దగ్గరికి, ఆయన సన్నిధికి, ఆయన దగ్గరికి ఎవరైతే వస్తారో వారి జీవితం మార్చబడుతుంది. పడిపోయిన వారి గుడారం కట్టబడుతుంది, చెదరగొట్టబడ్డ వారి హృదయం సరిచేయబడుతుంది. అందుకే వారి దగ్గరికి ఎవరిని తీసుకొచ్చినా, ఎంత భయంకర స్థితిలో ఉన్నా కూడా, ఎంత దయ్యాల చేత పీడించబడే వాళ్ళు వచ్చినా కూడా ఆయన మాటల వలన వారందరూ స్వస్థత పొంది బాగు చేయబడ్డారు. ఈరోజు నువ్వు యేసుక్రీస్తు ప్రభుకు దూరంగా ఉన్నావేమో, యేసయ్యను చూడగానే మాకొద్దు యేసు ప్రభు అనుకుంటున్నావేమో. నీకు ఆయనే దేవుడు, నీకు ఆయనే దిక్కు. ఆయన దగ్గరకు వస్తే, ఆయన మాటలు వింటే నీవు, నీ కుటుంబం అంతా బాగు చేయబడుతుంది, వెలుగుతో నింపబడుతుంది. నీ మీద పనిచేసే అపాయం, నీ మీద ఏలుబడి చేసే దరిద్రత, నీ మీద ఏలుబడి చేసే కరువు, ఆ శాపం తొలగించబడి నీ ఇంటికి దీవెన పంపించబడుతుంది. ఎక్కడికి వస్తే వీళ్ళు ఎక్కడికి వస్తే బాగుపడ్డారు? ఆయన పాదాల దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన పాదాల దగ్గరికి వాళ్ళందరినీ తీసుకొచ్చి వేసినప్పుడు ఆయన మాటలకే వారికి స్వస్థత, విడుదల కలిగిందండి. ఆయన మాటల్లో ఉన్న శక్తిని చూడండి, ఆయన మాటల్లో ఉన్న బలం చూడండి, ఎంత శక్తివంతమైన మాటలు కదా. ఆ మాటల్లో వెలుగు ఉంది కాబట్టి, ఆయన వెలుగై లోకానికి వచ్చాడు కాబట్టి వెలుగు వారిని ఏం చేసింది? వెలిగించబడి. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ అప్పుల్లో ఉన్నావు, ఏ సమస్యల్లో ఉన్నావు, ఏ బంధించబడిన బందీఖానాలో ఉన్నావు, ఆ బంధకాల్లో నుంచి ప్రభువు నిన్ను విడిపిస్తాడు. ఇప్పుడు ఆయన దగ్గరకు వస్తే, ఆయన దగ్గరకు వచ్చిన ఎవరైనా మార్చబడతారు, ఎవరైనా కట్టబడతారు, ఎవరైనా సరిచేయబడతారు. ఆయన మాటల్లో ఉన్న ప్రభావం అది. ఆయన సన్నిధికి రండి, ఆయన కలుసుకోండి. ఆయన దేవునిగా మనం ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే ఆయన దేవునిగా ఒప్పుకుంటారో, ప్రతి విషయంలో నువ్వు విడిపించబడతావు, స్వస్థత పొందుతావు, బాగుపరచబడతావు, ఆశీర్వదించబడతావు. ప్రభు ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు. నాకు దేవుడుగా ఉండు ప్రభు అని ప్రభువును మనస్ఫూర్తిగా అడుగు. ఆయన నీతో ఉంటాడు, నీ ఇంట్లోకి వస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రభు ఇచ్చిన మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, శక్తివంతుడా, నీకు స్తోత్రము. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు సరిచేయబడాలి, బాగు చేయబడాలి, స్వస్థత పొందాలని. నీ మాటల వలన ఆ రోజు ప్రతి ఒక్కరిని విడిపించావు, స్వస్థపరిచావు, బాగు చేసావు, ప్రతి ఒక్కరి నుండి వ్యాధుల నుంచి విడిపించావు తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎక్కడి నుంచి చూస్తున్నారో వారందరి జీవితాల్లో కూడా అద్భుతం జరిగించు, ఆశ్చర్య కార్యములు జరిగించండి, స్వస్థపరచండి, ప్రతి బలహీనత నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ఏ విషయంలో భయపడుతున్నారో, అధైర్యపడుతున్నారో, చింతిస్తున్నారో, దిగులుగా ఉన్నారో అన్నిటి నుంచి విడుదల కలిగించి ప్రతి కుటుంబాన్ని వెలిగించి ఆశీర్వదించి నీ రక్షణ కార్యములు ప్రతి కుటుంబంలో జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.